Welcome to Prabhat News. ఒంగోలులో నిత్యం రద్దీగా ఉండే గాంధీ పార్క్ రోడ్డు విస్తరణ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. రంగరాయుడు చెరువుని ఆనుకుని గతంలో నిర్మించిన పార్కు ప్రహారీ గోడను తొలగించడంతో ఈ రోడ్డు నలభై నుంచి అరవై అడుగులకు పెరగనుంది. తద్వారా ట్రాఫిక్ చిక్కులు తొలగనున్నాయి. మంగళూరు రోడ్డు, హౌసింగ్ బోర్డు, గద్దలగుంట నగరానికి దక్షిణ పడమర ప్రాంతాల నుంచి నగరంలోనికి ప్రవేశించేందుకు కనెక్టివిటీ రోడ్డు అయినందున ట్రాఫిక్ బాగా రద్దీగా ఉంటుంది.
ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం కొన్ని గంటలు మినహా రాత్రి పది గంటల వరకు ఈ రోడ్డు విపరీతమైన రద్దీగా ఉంటుంది. వాహనదారులు తీవ్ర అవస్థలు పడుతున్నారు. పైగా రంగరాయుడు చెరువుపై పార్కు వాకింగ్ ట్రాక్ ఉన్నందున రోడ్డు మార్జిన్లోనే వాహనాలు నిలుపుకోవడంతో రద్దీ బాగా పెరుగుతుంటుంది. ఇటీవల కాలంలో అత్యంత రద్దీ రోడ్డుగా ఇది మారింది. ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ ప్రత్యేక చొరవ తీసుకొని రోడ్డు విస్తరణను చేపట్టారు. ఒంగోలు సిటిజన్ అసోసియేషన్ అధ్యక్షులు కొల్లా మధు చేసిన విజ్ఞప్తులు ఫలించాయి. ఎట్టకేలకు రోడ్డు విస్తరణ జరుగుతుంది. ప్రహారీని తొలగించి పార్కు లోపలకు పదిహేను అడుగులకు విస్తరించారు. లోపల నుంచే గ్రిల్స్తో కూడిన గోడను నిర్మిస్తున్నారు. నిర్మాణ పనులను ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ పర్యవేక్షించారు. అధికారులకు అవసరమైన సూచనలు చేశారు. వాకింగ్ ట్రాక్, ఓపెన్ జిమ్లను పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా పలువురు నగర ప్రముఖులతో అభివృద్ధి గురించి అడిగి తెలుసుకున్నారు. పలువురి సలహాలు స్వీకరించారు. ఆయన వెంట నగర mayor Gangadhar, deputy mayor Vemuri Suryanarayana, Sujatha, VUDA chairman Sheikh Riyaz, A M C chairman Rachagarla Venkatrao, నగరపాలక కమిషనర్ కె వెంకటేశ్వరరావు, మున్సిపల్ ఎంఏఎస్ఐ మాజీ మున్సిపల్ చైర్మన్ మంత్రి శ్రీనివాసరావు, కమ్మ corporation chairman Mandava Muralikrishna, Ongole citizen association అధ్యక్షుడు కొల్లా మధు పాల్గొన్నారు. సందర్భంగా మధు ఇచ్చిన నగర అభివృద్ధికి సంబంధించిన మధు కొన్ని అంశాలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లారు. గాంధీ పార్కు ముందు వైపు గోడ నిర్మాణంతో పాటు లోపల రెండు వైపులా అందమైన పాలరాతి శిల్పాలు ఏర్పాటు చేయాలని, పార్కులో ఉన్న టాయిలెట్ని తొలగించి కొత్తగా నిర్మాణం చేయాలని, సినిమా స్క్రీన్ రిపేర్ చేయించాలని, రంగరాయుడు చెరువు ముందు వైపు ఉన్న గోడను తొలగించి అందంగా ఉండే విధంగా నిర్మాణం చేయాలని, గేటు కూడా అందంగా తీర్చిదిద్దాలని, అందమైన లైట్లు, కొన్ని పాలరాతి శిల్పాలు, పూల మొక్కలు ప్రజలకు కనబడే విధంగా ఏర్పాటు చేయాలని, జిమ్లో నూతన పరికరాలు ఏర్పాటు చేయాలని, రంగరాయుడు చెరువు వెనక వైపున ఉన్న గోడ కూడా ప్రమాదంలో ఉన్నందున దానిని తొలగించి కొత్త గోడ నిర్మాణం చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ అంశాలపై ఎమ్మెల్యే సానుకూలంగా స్పందించారు.